మత్తయి 28వ అధ్యాయము. విశ్రాంతి దినం గడిచిన తరువాత ఆదివారం నాడు తెల్లవారుతూ ఉండగానే మగ్దలేనే మరియా, ఆ మరో మరియా సమాధిని చూడటానికి వచ్చారు. అంతకుముందు ఒక పెద్ద భూకంపం కలిగింది. ఎందుకంటే ప్రభువు దూత ఒకడు పరలోకం నుంచి దిగివచ్చి ద్వారం నుంచి ఆ రాయి దొర్లించి దానిమీద కూర్చున్నాడు. అతడి రూపం మెరుపులాగా ఉంది. అతని వస్త్రం చలిమంచంత తెల్లగా ఉంది. అతని భయం చేత కావలివారికి వణుకు పుట్టి చచ్చినంత పనయింది. దేవదూత ఆ స్త్రీలతో ఇలా అన్నాడు,
భయపడకండి, సిలువ వేయబడ్డ యేసును మీరు వెదకుతున్నారని నాకు తెలుసు. ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్టే ఆయన సజీవంగా లేచాడు. రండి, ప్రభువు పడుకున్న స్థలం చూడండి. అప్పుడు ఆ దూత త్వరగా వెళ్ళి ఆయన శిష్యులతో, ఆయన చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేచాడు, మీకంటే ముందుగా గలిలయకి వెళ్ళబోతున్నాడు, అక్కడ మీరు ఆయనను చూస్తారు అని చెప్పండి. ఇదిగో మీతో నేను ఇది చెబుతున్నాను.
వారు భయంతో గొప్ప సంతోషంతో సమాధి నుంచి త్వరగా వెళ్లి ఆయన శిష్యులకు ఆ విషయం చెప్పడానికి పరిగెత్తారు. వారు ఆయన శిష్యులకు ఇలా చెప్పడానికి వెళ్ళిపోతుండగా యేసు వారిని ఎదుర్కొని
శుభం
అన్నాడు. వారు దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ఆయనను ఆరాధించారు. యేసు వారితో
భయపడకండి. వెళ్ళి నా సోదరులు గలిలయకి వెళ్లాలని, అక్కడ వారు నన్ను చూస్తారని వారికి తెలియజేయండి.
అన్నాడు. వారు వెళ్తూ ఉన్నప్పుడే ఆ కావలి వారిలో కొందరు నగరంలోకి వెళ్లి జరిగినదంతా ప్రధాన యాజకులకు చెప్పారు. వారు పెద్దలతో సమకూడి సమాలోచన చేసిన తరువాత ఆ సైనికులకు చాలా డబ్బు ఇచ్చి ఇలా అన్నారు,
మీరు వారితో ఈ విధంగా చెప్పండి, రాత్రివేళ మేము నిద్రపోతూ ఉన్నప్పుడు అతడి శిష్యులు వచ్చి అతణ్ణి ఎత్తుకుపోయారు. ఒకవేళ ఇది అధిపతి చెవిని పడితే మేము అతడికి నచ్చచెప్పి మీకేమీ తొందర రాకుండా చేస్తాం.
వారు ఆ డబ్బు తీసుకుని తమకు ఇచ్చిన ఆదేశం ప్రకారం చేశారు. ఈ కథ యూదులలో వ్యాపిస్తూ నేటి వరకు ప్రచారంలో ఉంది. 11 మంది శిష్యులు గలిలయకి వెళ్లి యేసు వారికి నిర్ణయించిన కొండ చేరుకొన్నారు. ఆయనను చూచినప్పుడు వారు ఆయనను ఆరాధించారు, గాని కొందరు సందేహించారు. యేసు దగ్గరగా వచ్చి వారితో ఇలా అన్నాడు,
పరలోకంలో భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడింది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనాలలో శిష్యులను చేయండి. తండ్రి, కుమార, పవిత్రాత్మల పేరట వారికి బాప్తిసం ఇవ్వండి. నేను మీకు ఇచ్చిన ఆజ్ఞలన్నింటినీ పాటించాలని వారికి ఉపదేశించండి. ఇదిగో, నేను ఎప్పటికీ యుగాంతం వరకు మీతో కూడా ఉన్నాను.
తదాస్తు.